తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతున్న కొత్త రెవెన్యూ చట్టాన్ని శాస్త్రీయంగా అమలు చేయాలి. గత ప్రభుత్వం గతంలో ప్రవేశపెట్టిన ధోరణి ద్వారా సర్వే నంబర్లో మార్పు, విస్తీర్ణంలో మార్పు, అలాగే ఒకరి పేరు ఉన్న సర్వే నంబర్ వేరొకరి పేరు మీద, అలాగే ధరణి కంటే ముందు పాత రిజిస్ట్రేషన్ కార్యాలయంలో చేయించుకున్న భూమి ఆస్వాధీన తనఖా దస్తావేజులు, general power of attorney, agreement of sale cum general power of attorney స్వాధీనపు దస్తావేజులు, ఇటువంటి ఏవి కూడా అమలు కాక ఇలా ఎన్నో తప్పులు గత ధోరణిలో జరగడం జరిగింది. ఎంతో విలువైన భూమి ఆస్తులకు సంబంధించిన చట్టాలు అమలు చేసినప్పటికీ కూడా ప్రజలకు ఎంతవరకు మేలు జరుగుతాయి, ప్రజలకు ఎంతవరకు అమల్లో ఉంటాయి, ప్రజలకు ఎంతవరకు దీనివల్ల పారదర్శకంగా న్యాయం జరుగుతుంది అనేది ఆలోచన చేసి పాలకులు ఇలాంటి చట్టాలు అమలు చేయాల్సిన అవసరం ఉంది.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. వనపర్తి దస్తావేజు లేఖరుల సంక్షేమ సంఘం నేడు పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. కొత్త రెవెన్యూ చట్టాన్ని ప్రవేశపెడుతున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాస్త్రీయంగా ఇట్టి ప్ర ఇట్టి చట్టాన్ని అమలు చేయాలని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతున్న కొత్త రెవెన్యూ చట్టం శాస్త్రీయంగా అమలు చేయాలి. గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన ధరణి ద్వారా సర్వే నెంబర్లలో తప్పులు, అలాగే విస్తీర్ణంలో తప్పులు, అలాగే ఒకరి పేరున్న సర్వే నెంబర్ ఇంకొకరి పేరు, అలాగే ధర ధరణి కంటే ముందు పాత రిజిస్ట్రేషన్లు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో చేయించుకున్నారు. అట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్న దస్తావేజులు మార్టిగేజ్లు కానీ, జీపీఏలు కానీ, ఏజీపీఏ డాక్యుమెంట్లు కానీ, అట్టి డాక్యుమెంట్లన్నీ కూడా నేటికి అమలు లేక అలా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో తప్పుల తడకగా ధరణి మారడం జరిగింది. అట్టి ధరణి వల్ల సామాన్య ప్రజలకు, రైతులకు ఎలాంటి న్యాయం జరగలేదు. కేవలం ధరణి నామమాత్రంగానే ఉండిపోయింది తప్ప సామాన్యులకు ఎలాంటి న్యాయం జరగలేదు. విలువైన భూములు ఆస్తుల చట్టం అమలు చేసేటప్పుడు ప్రభుత్వాలు దానిపై సమగ్రంగా ఆలోచన చేసి ఈ చట్టం అమలు చేయడం ద్వారా రైతులకు, ప్రజలకు ఎలాంటి న్యాయం జరుగుతుందో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం అమలు చేసిన ధరణి చట్టం వల్ల ఎంతోమంది రైతులు ఆ తప్పుల వల్ల ఇబ్బంది పడి నేటికి కూడా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. అలాగే ధరణి ప్రవేశపెట్టే సమయంలో ప్రజల సౌకర్యార్థమయ్యే అన్ని రకాల డాక్యుమెంట్స్ అంటే వీలునామా కానివ్వండి, ఏజీపీఏ కానివ్వండి, జీపీఏ కానివ్వండి, మార్టిగేజ్ కానివ్వండి, ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల డాక్యుమెంట్స్ అమలు చే మోడల్స్ ధరణిలో పెట్టాల్సిన అవసరం ఉండే. కానీ అట్టి ప్రభుత్వం హడావిడిగా ధరణిని ప్రవేశపెట్టి కేవలం నామమాత్రంగా విక్రయ దస్తావేజులు, దానం దాన సెటిల్మెంట్లే తప్ప ఇతర డాక్యుమెంట్లను ధరణిలో మోడల్స్గా ఉంచ ఉంచకపోవడం వల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులను నేటికి ఎదుర్కొంటున్నారు. ఇట్టి సమస్యలన్నీ కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గ్రహించి ప్రజలను ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అన్ని రకాల అన్ని అన్ని రకాల సౌకర్యాలు, అన్ని రకాల దస్తావేజులు పారదర్శకంగా కొత్త రెవెన్యూ చట్టంలో అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని, అలాగే గత గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెవెన్యూ చట్టంలో ధరణి అమలు చేసే సందర్భంగా అసెంబ్లీ సాక్షిగా డాక్యుమెంట్ రైటర్లకు లైసెన్సులు జారీ చేస్తామని అప్పటి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అలాగే ధరణి ప్రారంభోత్సవ సభలో డాక్యుమెంట్ రైటర్లకు లైసెన్సులు ఇస్తాం, వారిని కూడా ధరణిలో భాగస్వాములు చేస్తామని అప్పటి ముఖ్యమంత్రి గారు చెప్పడం ద్వారా రాష్ట్రంలో ఉన్న దస్తావేజు లేఖరులందరూ కూడా సంబరాలు చేసుకున్నారు. కానీ నాటి నుండి నేటి వరకు డాక్యుమెంట్ రైటర్లకు ఎలాంటి లైసెన్సులు జారీ కాలేదు. వారి జీవనం ఇంకా దుర్భరంగా మారింది తప్ప దాని వాళ్ళు గత ప్రభుత్వం లైసెన్సులు ఇస్తామని చెప్పిన మాట కేవలం అక్కడ పత్రికా ప్రకటనలకే పరిమితమైంది తప్ప నేటి వరకు అమలు కాలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి రెవెన్యూ కొత్త చట్టంలో డాక్యుమెంట్ రైటర్లను భాగస్వామ్యం చేయండి, వాళ్ళ వాళ్ళకు కూడా జీవనోపాధి కల్పించాలని డాక్యుమెంట్ రైటర్ల తరఫున మరియు డాక్యుమెంట్ రైటర్లకు లైసెన్సులు జారీ చేస్తే వాళ్ళు బాధ్యత.